హాయ్ అందరికీ, welcome back to my channel.
Audio Jungle.
So ఇవాళ అయితే మా కాలేజ్లో ప్రోగ్రామ్ ఉంది. సో ఈ డే అయితే వచ్చేసింది. నాకైతే చాలా కొంచెం నర్వస్గా ఉంది, ఫస్ట్ డే కాబట్టి. సో పేరెంట్స్తో రావాలి అని చెప్పారు కాబట్టి నేను, మమ్మీ, అక్క అయితే వెళ్తున్నాం. అక్కకైతే చాలా ఫీవర్ ఉంది, నా కోసం అయితే వస్తుంది. అండ్ మీరు అడిగిన ఫస్ట్ క్వశ్చన్కి నేను ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నా. మీరు బీటెక్కా డిగ్రీయా అని అడిగినారు కదా చాలామంది. సో నేనైతే డిగ్రీ కాదు, అంటే మీరే అర్థం చేసుకోండి. సో ఇంకా మీ ప్రతి క్వశ్చన్కి నేను వెళ్ళేటప్పుడు నేను ఆన్సర్ చేస్తూ ఉంటా. నా ఎంసెట్ ర్యాంక్ అడిగిరు, చాలానే అడిగిరు. సో ఇంకా ఈ వీడియో కొంచెం కూడా మిస్ అవ్వకుండా చూడండి. అండ్ నా కాలేజ్ ఎలా ఉందో, నా కాలేజ్ నేమ్ అన్నీ చూపించేస్తా ఈ వ్లాగ్లో, చూసేయండి. చూడండి, మా డాడీకి వీడియో తీయమంటే ఎలా తీస్తున్నాడో. మా డాడీ అయితే నాకు బెస్ట్ ఫ్రెండ్ లాగా ప్రతిదీ ఏమున్నా సరే నేనైతే షేర్ చేసుకుంటా. Honey shoot shoot,
చిటి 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 ఆడుకుంటుందమ్మా హనిగాడు, ఆడుకుంటు ఆడుకుంటుందమ్మా.
మా హనీ కోసం వచ్చింది పిట్టే.
ఆడుకుంటావా? ఆడుకుంటుందమ్మా.
అమ్మ నీకోసమే వచ్చింది అది.
దాన్ని పంపిరే ఎట్లనైనా.
చిటి దో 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 ఎత్తుకుంటుందా? నీకు ఎత్తుకుంటుందా? వద్దు వద్దు వద్దు.
Hi guys, welcome to sister channel.
My channel, subscribe to Siri Rathod.
నాకు Fever వచ్చింది, నా కళ్ళు చూడండి, అయినా వెళ్తున్నా, ఎందుకంటే చెల్లంటే ఇష్టం కాబట్టి.
బాధ్యత. మా హనీ గురించి తెలిసిందే కదా, మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా ఇలానే చూస్తుంది అమాయకంగా. నా ఓరియంటేషన్ డేకి అయితే నేను, మమ్మీ, డాడీ అందరం కలిసి అయితే వెళ్ళిపోయినాం. నా ఓరియంటేషన్ డేకి అయితే మమ్మీ డాడీ వస్తారు, ఎందుకంటే ప్రతిసారి రాలేరు కదా నా కోసం. సో ఈసారి అయితే వస్తారు అనమాట మమ్మీ, డాడీ, అక్క, చిన్ని
మమ్మీ.
డాడీ. మా డాడీ కొంచెం బిజీ ఉండు. హాయ్ చెప్పు.
హాయ్.
సో ఎప్పుడు పడితే అప్పుడు రాలేరు కదా అక్కడికి. సో ఓరియంటేషన్ డేకి వచ్చేస్తే అయిపోతుందని వస్తున్నారు ఇంకా మమ్మీ, డాడీ, అక్క. సో చూసేయండి
నీ కాలేజ్ ఎట్లా ఉందో చూడాలని చూస్తున్నా.
నా కాలేజ్ ఎట్లుందో.
ఏ విధంగా
ఎందుకు వస్తున్నావే?
ఎందుకు వస్తున్నా అంటే నీ కాలేజ్ ఎట్లుంది, ఏ విధంగా ఉంది, అందులో చదువుకోగలుగుతావా, ఇక్కడ వచ్చేస్తావా మళ్ళీ చూడడానికి
ఇక్కడ ఎట్లా వచ్చేస్తావు? ఫోర్ ఇయర్స్ అందులోనే చదవాలి.
చదవాలంటే సెలెక్షన్ ఎట్లుందో తెలుస్తుంది కదా నీది.
సో అక్కడ ఎన్విరాన్మెంట్ ఎట్లా ఉంది చూడ్డానికి అయితే మమ్మీ వస్తుందంట. సో డాడీ ఆల్రెడీ చూసిండు ఆ కాలేజ్కి, మేము వెళ్ళాం కదా.
చూసేయండి. మా నువ్వెందుకు వస్తున్నావు చిన్న? నువ్వెందుకు వస్తున్నావు? మా అక్క వీడియోలో పిచ్చి.
నేను చూడ్డానికి.
చూడ్డానికి వస్తుందంట. Okay, let's go.
మేమైతే ఇంటి నుంచి ఎయిట్ ట్వంటీకి స్టార్ట్ అయితే మొత్తం ట్రాఫిక్ జామే. ఓఆర్ఆర్ నుండి టైం సేవ్ అవుతుందని వెళ్తే కానీ మాకైతే అదే టైం అయ్యింది. ఇంకా ఎక్కడ చూసినా గణేష్ ఐడిల్స్ పెడతారు కదా, అవే టెంట్ ఉంది. దానివల్ల ఇంకా లేట్ అయింది. పాపం మా అక్క ఫీవర్ వచ్చినా కానీ నా కోసం అయితే మా కాలేజ్కి వస్తుంది. నా కాలేజ్ నేమ్ అయితే విఎన్ఆర్ విజేఐఈటి. విజేఐఈటి అంటే Vignana Jyothi institute of engineering college. ఈ మధ్య ఎవరు చూసినా సిఎస్సి బ్రాంచే తీసుకుంటున్నారు. సో నేను డిఫరెంట్ గా ఉండాలని ఈసీ అయితే తీసుకున్నా. నాకైతే ఎంసెట్ లో twenty one thousand seven hundred and thirty four rank అయితే వచ్చింది. ఈ కాలేజ్ అయితే నేను పర్సనల్ గా చూస్ చేసుకున్నా, ఎందుకంటే నా ర్యాంక్ కి the best college అనిపించింది. మమ్మీ డాడీ అయితే ఒకవైపు బాధపడుతున్నారు ఎందుకంటే లాంగ్ అవుతుందని, ఇంకోవైపు హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఎందుకంటే బెస్ట్ కాలేజ్ అని.
జుట్టు వదిలేస్తా, ఇక తిరుగుతా, వదిలేసుకోరు ఇక చూడు, వాళ్ళు వదిలేస్తారు కదా అందరు.
మా అక్క వదులుకో అంటుంది.
కాలేజ్ మొత్తం రష్ ఉండే, ఎవరు సీనియర్స్ ఎవరు జూనియర్స్ కూడా అర్థం కానట్టు ఉండే. ఇంకా మేము కార్ పార్క్ చేసి ప్రోగ్రామ్ కి అయితే వెళ్తున్నాం. నాకైతే టెన్త్ లో నైన్ పాయింట్స్ వచ్చినాయి and eight twenty three intermediate లో వచ్చినాయి. నాకైతే కొంచెం ఎక్సైటెడ్ ఉంది అండ్ కొంచెం నర్వస్ కూడా ఉంది. చూసినా కానీ మళ్ళా ఏదో కొత్త ఫీలింగ్ వస్తుంది. మేమైతే స్టార్ట్ అయ్యే ముందు వినాయకుని దర్శనం చేసుకున్నాం. ఏదైనా స్టార్ట్ చేసే ముందు మనం వినాయకుని దర్శించుకుంటే చాలా మంచిదంట. నా ఫోర్ ఇయర్స్ ఇక్కడే కాబట్టి నాకు మంచి ఫ్యాకల్టీ అండ్ మంచి ఫ్రెండ్స్ దొరకాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ ఎందుకన్నా అంటే మన బిహేవియర్ మన సర్కిల్లో ఉండే ఫ్రెండ్స్ పైనే డిపెండ్ అయి ఉంటది కదా. ఇంకా మా ఇండక్షన్ ప్రోగ్రామ్ అయితే గ్రౌండ్ లో అరేంజ్ చేశారు. మేమైతే వెళ్ళిపోతాం. లిటరల్లీ మా మామ్ డాడీ నా ర్యాంక్ చూసి షాక్ అయ్యారు. ఈవెన్ మా టీచర్స్ కూడా షాక్ అయ్యారు. నన్ను అయితే ప్రతిసారి మోటివేట్ చేసిన మా పేరెంట్స్ కి thank you so much. మా టీచర్స్ కి కూడా thank you so much. నేర్పించిన గురువులని ఎలా మర్చిపోతాం చెప్పండి. ప్రోగ్రామ్ అయితే హాఫ్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే మేనేజ్మెంట్ వాళ్ళకి ఇన్వైట్ చేస్తున్నారు. అండ్ ఈ college president D Suresh Babu గారు, మీకు తెలుసుంటే కమెంట్ చేయండి. నా కాలేజ్ పక్కన అయితే పెద్ద స్కూలే ఉంది, చూస్తుంటే మా స్కూల్ గుర్తొస్తుంది. ఇంకా మన డేస్ అయితే అయిపోయినాయి కదా.
ఉంది.
నేను మా అక్క కలిసి అయితే ఒక రౌండ్ అయితే వేసొచ్చు. ఆహా, మా అక్క వరల్డ్ వైడ్ ఫేమస్ అనుకుంటా, ఇక్కడ కూడా ఫ్యాన్స్ ఉన్నారు. ఇలా కలిస్తే చాలా హ్యాపీ అనిపిస్తది. ఇక్కడ స్టేజ్ మీద కనిపిస్తున్నారా మీకు? వాళ్ళకైతే forty two point seven L P A per annum అంట ప్యాకేజ్. అండ్ ఇందులో నైన్టీ లాక్స్ పర్ యానం అయితే ఒకరికి వచ్చిందంట. వాళ్ళనైతే క్యాప్చర్ చేయలేకపోయినా నేను. ఈ కాలేజ్ లో చాలా కంపెనీసే విజిట్ చేస్తారంట. ఈ కాంపిటీషన్ వరల్డ్ లో ఎంత కష్టపడితే వాళ్ళకి జాబ్ వచ్చిండొచ్చు. పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ స్పీచెస్ ఇచ్చారు. సో ఇంకా ప్రోగ్రామ్ కంప్లీట్ అవ్వగానే అక్కడే ఫుడ్ కూడా అరేంజ్ చేశారు. మా అక్కకైతే అస్సలు తినబుద్ధి కావట్లేదంట, ఎందుకంటే జ్వరం వల్ల అలానే అవుతుంది కదా. ఇంకా మా మమ్మీ డాడీ అయితే వేరే సైడ్ తిన్నారు. చూడండి మొత్తం నిండిపోయింది కదా.
మేమైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. మీ ప్రతి క్వశ్చన్కి నేను ఆన్సర్ చేసినానే అనుకుంటున్నా. ఇంకేమైనా మిస్ అయితే నన్ను క్షమించండి. ఫొటోస్ తీసుకోగానే నేను డాడీ కలిసి క్లాస్ రూమ్ చూడ్డానికి పైకైతే వెళ్ళినాం. మొత్తం కన్ఫ్యూజ్డ్గా ఉంది. క్లాస్ రూమ్కి అయితే వచ్చేసినాం నేను డాడీ. మ్యామ్ అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది మాకు.
క్లాస్ అయితే అయిపోయింది.
ఫైనల్లీ ఇదే మా కాలేజ్ అన్నమాట. మా క్లాస్ అవ్వగానే మేమైతే ఇంటికి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయినాం. డాడీ మమ్మీకి నచ్చిందంట మా కాలేజ్. ఇదే మా కాలేజ్ క్యాంటీన్. నేను మమ్మీ డాడీ అందరం కలిసి డ్రింక్స్ అయితే తీసుకున్నాం.
మమ్మీ, సో ఇదే మా క్యాంటీన్. సో ఇంకా మా ప్రోగ్రామ్ అయితే అయిపోయింది, మేమైతే వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే చెప్పే
Like, share, subscribe.
Bye bye.
మా మమ్మ అయితే బయటకు వస్తే ఏదో ఒకటి పక్కా షాపింగ్ చేస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.